ఈరోజు మనం ఇక్కడ 13వ వార్డు సున్నంబట్టి వీధిలో ఉన్నాము. స్మార్ట్ స్ట్రీట్ అని చెప్పి కొద్ది మీటర్ల దూరంలోనే ఉంది మైదుకూరు రోడ్డు. ఇక్కడ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఇక్కడ పారిశుద్ధ్యం కానీ కాలువలు కానీ ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాయో చూడండి. ఇక్కడ గతంలో అనేక సార్లు లెటర్లు ఇచ్చి ఇక్కడ కాలువలు మరియు రోడ్డు నిర్మించాలని చెప్పి అనేక సార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే అనేక సార్లు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, చూడండి కాలువలు ఎలా ఉన్నాయో. ఇప్పటి వరకు కమిషనర్ గారికి కాల్ చేసి గంట అయ్యింది. కమిషనర్ కానీ ఇక్కడ సుబ్బరాయుడు అని చెప్పి సెకండ్ డివిజన్ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ సచివాలయ సెక్రటరీ కానీ ఎవరు కానీ ఇంతవరకు గంట నుంచి ఎవరు రాలేదు. ఈరోజు ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఉంది. కమిషనర్ గారికి కానీ అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ కాల్ చేస్తే గంట నుంచి ఇక్కడ ఎవరు రాలేదు. ఈరోజు చూస్తా చూడండి ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు కాలువలు ఉన్నాయో. రోడ్ల మీద ఈ మురికి నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. ఏం చేస్తా ఉన్నారు అధికారులు? ఏం చేస్తా ఉన్నారు? ప్రజలు పన్ను కట్టట్లేదా? లేకుంటే ప్రభుత్వ బాధ్యత లేదా? ప్రజలకు చూడండి, చూడండి ఎలా ఉందో.
ఇదే షాప్ ఉంది ఇక్కడ.
ఇక్కడంతా నివాసం ఉండే ఎంత దాదాపుగా 200 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇలా ఇదేనా పరిస్థితి? కూటమి ప్రభుత్వం ఇదేనా చేస్తున్నది? కేవలం మీడియాకే పరిమితమైన ఈ రోజు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చూడండి, కాలువ తీయక ఎన్నో లేదో చూడండి ఎలా ఉందో పరిస్థితి. దీనికి ఎవరు బాధ్యులు? కమిషనర్ బాధ్యులా? ఎవరు బాధ్యులా చెప్పండి దీనికి? కమిషనర్ బాధ్యులా లేకుంటే శానిటరీ ఇన్స్పెక్టర్ బాధ్యులా, శానిటరీ సెక్రటరీ బాధ్యులా చెప్పండి. చెత్త తీయకుండా ప్రజలకు ఇబ్బందికరంగా చూడండి ఎలా ఉందో. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఉండాలా? ఎక్కడుండాం అసలు? ఏంది ఇది? ప్రొద్దుటూరు నడిబొడ్డున్న ఇది అన్వర్ హాల్ దగ్గర ఉన్న పరిస్థితి ఇది. చూడండి చెత్త ఎలా పేరుకుపోయిందో. డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, అలాగే ఈ అధికారులకు తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఇలా చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవు. ఏ స్థాయికైనా వెళ్తాం. ఎప్పటికప్పుడు రోడ్లు కానీ ఈ కాలువలు కానీ శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.